ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. శ్రీరాముని ఆశీస్సుల వల్ల మీ కుటుంబానికి మంచి జరుగుతుంది. ప్రతి ఒక్కరి శరీరంలో పుట్టుమచ్చలు ఉంటాయి. మనిషి శరీరంలో ఉన్న పుట్టుమచ్చలు వారి జీవితానికి సంబంధించిన అనేక పెద్ద రహస్యాల గురించి వివరిస్తాయని శాస్త్రం చెబుతుంది. శరీర భాగాలలో కొన్ని చోట్ల పుట్టుమచ్చలు ఉంటే ఖచ్చితంగా ఆ వ్యక్తులు అదృష్టవంతులు అవుతారని పండితులు చెబుతున్నారు. ఈ సందర్భంగా మీ శరీరం మీద ఉన్న పుట్టుమచ్చలు ఏ భాగంలో ఉంటే మీకు రాజయోగం వరిస్తుందనే ఆసక్తికరమైన విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా మీ అరచేతిలో పుట్టుమచ్చ ఉంటే అలాంటి వ్యక్తులకు జీవితాంతం కావాల్సినంత డబ్బును సంపాదిస్తారు. అయితే మీరు ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయానికి ఏమిటంటే, మీ శరీరంపై కనుక 12 కంటే ఎక్కువ పుట్టుమచ్చలు ఉంటే అస్సలు మంచిది కాదట. ఇలాంటి వారి జీవితంలో మనశ్శాంతి ఉండదని జ్యోతిష్యులు చెబుతున్నారు. మీ నుదిటిపైన పుట్టుమచ్చ ఉంటే అది చాలా మంచి సంకేతంగా చెప్పబడింది. ఇది మీ జీవితంలో ఐశ్వర్యాన్ని పెంచుతుంది. మీ ముఖం మీద పుట్టుమచ్చ ఉంటే మీరు చాలా అదృష్టవంతులు. ఎవరికైతే ముఖం మీద పుట్టుమచ్చ ఉంటుందో వారి జీవితంలో సకల సౌకర్యాలను పొందుతారు. జీవితాంతం విలాసవంతంగా జీవిస్తారు. నడుము మీద పుట్టుమచ్చ ఉంటే అదృష్టానికి సంకేతంగా భావిస్తారు. ఎవరికైతే నడుము మీద పుట్టుమచ్చ ఉంటుందో అలాంటివారు ఖచ్చితంగా ధనవంతులు అవుతారని సంకేతం. కొంతమందికి గడ్డం మీద పుట్టుమచ్చ ఉంటుంది. గడ్డం మీద పుట్టుమచ్చ ఉంటే మీరు చాలా మొండిగా ఉంటారని అర్థం. ఆడవాళ్లకు ఎడమ కన్ను అదిరితే చాలా అదృష్టం. అదే కుడి కన్ను అదిరితే మాత్రం దురదృష్టం. అదే మగవారికి కుడి కన్ను అదిరితే అదృష్టం వరుస్తుంది. ఎడమ కన్ను అదిరితే దురదృష్టమని చెప్పుకోవచ్చు. బయటకు వెళ్లేటప్పుడు మగవారికి ఎడమ కన్ను అదిరినా, ఆడవారికి కుడికన్ను అదిరినా వెంటనే ఏదైనా బంగారంతో అదిరిన చోట బంగారాన్ని అద్దుకుని దేవుడికి దండం పెట్టుకోవాలి. ఇలా చేస్తే మీకు రాబోయే ఆపద ఏదైనా ఉంటే అది తప్పిపోతుంది. అలాగే కుడిచేతిపైన పుట్టుమచ్చ ఉన్నవారికి జీవితంలో డబ్బు కొరత ఉండదని జ్యోతిష్యశాస్త్రం చెబుతోంది. అలాగే వీరి జీవితంలో అన్ని సౌకర్యాలను పొందుతారు. కుడి కనుబొమ్మపైన పుట్టుమచ్చలు ఉంటే మీ వైవాహిక జీవితం ఆనందంగా సాగుతుంది. అదే ఎడమ కనుబొమ్మపై పుట్టుమచ్చ ఉంటే మీ వైవాహిక జీవితంలో మనస్పర్ధలు, గొడవలు జరుగుతాయట. పెదవిపై పుట్టుమచ్చ ఉన్నవారికి హృదయమంతా ప్రేమతో నిండి ఉంటుంది. అదే కింది పెదవిపై పుట్టుమచ్చ ఉంటే వారి జీవితంలో ఎల్లప్పుడూ పేదరికం ఉంటుందట. ఎడమ బుగ్గపై పుట్టుమచ్చ ఉంటే మీ జీవితంలో ఎప్పుడూ డబ్బు కష్టాలే ఉంటాయి. అదే కుడి బుగ్గపై పుట్టుమచ్చ ఉంటే వారు సంపన్నులు అవుతారట. స్వప్నశాస్త్రం ప్రకారం చాలామందికి కలలో దేవుళ్ళు మరియు దేవతామూర్తులు కనిపిస్తూ ఉంటారు. అలా కలలో దేవుడు కనిపించడం భవిష్యత్తులో జరిగే మంచి సూచనలని పండితులు తెలియజేస్తున్నారు. దేవతలు కలలో కనిపిస్తే త్వరలో మీకు అదృష్టం పట్టి అపారమైన సంపదలు కలుగుతాయని అర్థం.
నాలుక చివరి భాగంలో పుట్టుమచ్చలు ఉంటే త్వరలోనే మీరు ధనవంతులవుతారు. కంఠం మీద పుట్టుమచ్చ ఉంటే ఆకస్మిక ధనలాభం. బొడ్డు లోపల పుట్టుమచ్చ ఉంటే ధనలాభం. ఇక మరణానికి సంబంధించి వచ్చే కలలు ఎప్పుడూ చెడుగా ఉండవని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఒక్కోసారి మరణంపై వచ్చే కలలు కొన్ని సమయాల్లో శుభ సంకేతాలను కూడా ఇస్తాయట. మీ కలలో మీ మరణం కనిపిస్తే అది శుభప్రదమని చెబుతారు. మీరు త్వరలో అదృష్టాన్ని పొందబోతున్నారని దీని అర్థం. మీ కలలో మీ ప్రియమైన వ్యక్తి మరణాన్ని చూసినట్లయితే వారి జీవితం దీర్ఘకాలం ఉంటుందని అర్థం. మరణానికి సంబంధించిన కలలు ఎవరితోనూ చెప్పకూడదు. పొట్ట మీద పుట్టుమచ్చ ఉంటే మీకు ఎప్పుడు అనారోగ్య సమస్యలు వస్తాయి. వీపు మీద పుట్టుమచ్చ ఉంటే మీరు ఎక్కువగా చెప్పుడు మాటలను వింటారు. భుజం మీద పుట్టుమచ్చ ఉంటే అలాంటి వ్యక్తులు చాలా పిరికివాళ్లు. పురుషుల ముఖానికి కుడివైపున పుట్టుమచ్చలు ఉంటే ఎంతో అదృష్టవంతులని చెప్పవచ్చు. స్త్రీలకు నుదుటిపైన పుట్టుమచ్చలు ఉంటే సకల శుభాలు కలుగుతాయని అర్థం. అరికాలలో పుట్టుమచ్చ ఉంటే మీకు జ్ఞాపకశక్తి బాగా ఉంటుంది. అలాగే మీరు బాగా తెలివైన వారిని అర్థం. ఛాతి మధ్యలో పుట్టుమచ్చ ఉన్న వ్యక్తికి లక్ష్మీ అనుగ్రహం సుసంపన్నంగా ఉంటుంది. వీరు ఎప్పుడూ అమ్మవారి అనుగ్రహం పొందుతారు. కళ్లలోపల పుట్టుమచ్చ ఉండేవారు చాలా సెన్సిటివ్గా ఉంటారట. చిన్న చిన్న విషయాలపైనా లోతుగా స్పందిస్తారని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. కుడి కన్నుపై పుట్టుమచ్చ ఉంటే ఆ వ్యక్తి దీర్ఘాయుష్మంతుడవుతాడని శాస్త్రం చెబుతోంది. అదే ఎడమ కన్నుపై పుట్టుమచ్చ ఉంటే బయట విషయాలపై మీరు ఎక్కువగా పోరాటం చేస్తారట. కుడి తొడపైన పుట్టుమచ్చ ఉంటే ధనవంతులు అవుతారట. అదే ఎడమ తొడపైన ఉంటే ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. బొటనవేలుపై పుట్టుమచ్చ ఉంటే వ్యాపారంలో మొదటి స్థానంలో ఉంటారు. మోచేయిపై పుట్టుమచ్చ ఉన్నవారు సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు. కుడి అరచేతిలో పుట్టుమచ్చ ఉంటే మీరు బాగా సంపాదిస్తారని సంకేతం. అదే ఎడమ అరచేతిలో పుట్టుమచ్చ ఉంటే సంపద కోల్పోతారని సూచిస్తుంది. కాళ్ల మీద పుట్టుమచ్చలు ఉంటే మీ జీవితంలో ఏదో ఒక తెలియని సమస్యలు వెంటాడుతాయి. అదే తలలో పుట్టుమచ్చలు ఉన్నవారికి గర్వము ఎక్కువగా ఉంటుందట. ఏ శరీర భాగమైనా సరే స్త్రీలకు మాత్రం ఎడమవైపున పుట్టుమచ్చలు ఉంటే చాలా మంచిది. అలాగే మగవారికైతే కుడివైపున ఉంటే బాగా కలిసొస్తుంది. కుడి మోకాలుపై పుట్టుమచ్చ ఉంటే ఐశ్వర్యాన్ని, అన్యోన్య దాంపత్యాన్ని సూచిస్తుంది. ఎడమ మోకాలుపై పుట్టుమచ్చలు ఉంటే మీకు శత్రువులు బాగా ఉంటారు. కొన్నిసార్లు మన జీవితంలో కొన్ని సంఘటనలు అనుకోకుండా జరుగుతాయి. చాలా మంది వాటిని పట్టించుకోరు. అలాంటి వాటినే శకునాలు అంటారు. కొన్ని శకునాలు చెడును సూచిస్తే మరికొన్ని శుభ ఫలితాలను ఇస్తాయి. ఇంట్లో పూజ చేసేటప్పుడు కొబ్బరికాయలో పువ్వు వస్తే అది అదృష్టానికి సంకేతంగా భావించాలి.
ఒకవేళ కొబ్బరికాయ కుళ్ళిపోతే అపశకునంగా భావిస్తారు. అలాంటప్పుడు కుళ్ళిపోయిన కొబ్బరికాయను తీసేసి మరొక కొబ్బరికాయను కొడితే ఏ దోషం ఉండదు. మీ ఇంట్లో ఎక్కువగా బల్లులు ఉంటే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. త్వరలో మీ ఆర్థిక బాధలన్నీ దూరమవుతాయని సంకేతం. జీవితంలో ఎదురయ్యే ఎలాంటి సమస్యనైనా ఎదుర్కోవడానికి కొన్ని రకాల మంత్రాలు సహాయపడతాయి. హిందూ మతంలో ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించడం వలన మీకున్న అన్ని అడ్డంకులు తొలగిపోతాయి. గోవింద అని స్మరిస్తే సకల పాపాల నుంచి విముక్తి కలుగుతుంది. మహామృత్యుంజయ మంత్రం పఠిస్తే మృత్యువు మీ దరిచేరదు, ఆయుష్షు వృద్ధి చెందుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.